ఈ రోజుల్లో చాలామంది ఎవరికి ఎంత నోటికొస్తే సేవకుల్ని కానీ యేసుక్రీస్తు వారిని కానీ ఇష్టానుసారంగా ఎలా పడితే వాళ్ళు మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం అండి. ఒకవేళ తప్పు చేసి లోకానుసారంగా ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించిన తీరును బట్టి వాళ్ళని ట్రోల్ చేసినా లేకపోతే ఇంకేం చేసినా పర్లేదు, కానీ విషయం ఏంటో చెప్పినా అందరినీ అనటం తప్పండి. నేను మాట చెప్పినా, దేవుని కోసం నమ్మకంగా బతికే సేవకులు ఉన్నారు కాబట్టే ఈ లోకం కొంచెం బాగుంది. అర్థమవుతుందా? నమ్మకంగా దేవుని పాదాల దగ్గర గడుపుతూ దేవుడి కోసమే నిలబడుతూ దేవుడు చెప్పమన్నది చెప్పడానికి, దేవుని పని చేయటానికి, చావో రేవో దేవుని కోసం బతకటానికి నమ్మకంగా పనిచేసే సేవకులు ఉన్నారు, ఈ భూమి మీద ఉన్నారు. డబ్బు కోసం పరిగెత్తే వాళ్ళు పరిగెత్తుతూనే ఉన్నారు. గొప్ప స్థితి, గొప్ప ఉన్నతమైన లాభ సాధన కోసం పరుగులెత్తే వాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ జీవితాన్ని బలిపీఠం మీద పెట్టి, వారిని వారి కుటుంబాన్ని బలిపీఠాల మీద పెట్టి క్రీస్తు కోసం చావడానికైనా సిద్ధమైన వ్యక్తులు, సేవకులు ఎంతోమంది ఉన్నారు. వారు కనపడకపోవచ్చు, వాళ్ళు మరుగై ఉండొచ్చు, కానీ వారిని బట్టి అనేకులు కాపాడబడుతున్నారు. వారిని బట్టే దేవుడు వారు దేవునికి అడ్డుగా నిలబడి ఉగ్రతకు ఎదురుగా వెళ్ళి అనేకుల్ని కాపాడుతున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. నీ సేవకునికి ఎంత లోబడతావో, సేవకునికి ఎంత రెస్పెక్ట్ ఇస్తావో అంతగా దేవుడు నిన్ను దీవిస్తాడు. అది నమ్మకమైన సేవకుడికి, పరిశుద్ధుడైన సేవకుడికి, దేవుని కోసం రోషంగా బతికే సేవకుడికి అసలు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కలిగిన సమస్తాన్ని ఆయనకు అప్పచెప్పే ఇచ్చేయటం అంటే ఒక సేవకుడికి లోబడన అన్ని విషయాల్లో, మీకు కలిగిన అన్ని విషయాల్లో సేవకునికి లోబడిపోండి. సేవకుల్ని ఎలా పడితే అలా. ఒకళ్ళు చూడండి, ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అంట. అమ్మ నువ్వు ఎలా ప్రెగ్నెంట్ అయ్యావని ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. ఆ ఇంటర్వ్యూలో నేను సేవకుని వల్ల ప్రెగ్నెంట్ అయ్యానండి. వాళ్ళు కథల ప్రకారంగా చేస్తున్నారా, వాళ్ళు టీఆర్పీ రేటింగ్ లేకపోతే యూట్యూబ్ స్టేటస్ పెంచుకోవాలని చేసుకుంటున్నారా, ఇంకేదో రకంగా చేసుకుంటే చేసుకున్నారు, మీరు ఎలాగైనా చేసుకుండండి. కానీ ఇష్టం వచ్చినట్టు ఒక సేవకుని లేకపోతే యేసుక్రీస్తు వారి యొక్క క్రైస్తవ్యాన్ని బయటికి లాగాలని చూస్తే మీరు బయటికి లాగబడతారు, మీరు నష్టపోతారు. దీని శాపం అధికంగా ఉంటుంది. ఎలా పడితే అలా చేసేది అనుకుంటున్నారా? నాటకాల? దేవుడు పట్టించుకుంటే మాత్రం ఏమైపోతారో తెలియదు, బోడిది కూడా మిగలదు. లేదు ఆవిడ అంటుంది, నేను మరియమ్మనండి, నేను మరియమాతను, యేసుక్రీస్తు వారు నా గర్భాన జన్మించాడు, నా గర్భాన్ని ధరించాడు, నేను యేసుక్రీస్తు వారికి జన్మనివ్వబోతున్నాను, తాటి మట్టలు ఇరిగేదాకా కొడతాడు దేవుడు. ఇంకా ఏముండదు. భూమి మీద ఉండగానే నరకాన్ని చూపిస్తాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది.
మరి బిడ్డను తీసేసుకోరాదు?
లేదు మేడం, యేసుప్రభుని నేను తీయను మేడం. నేను కూడా ఒక మేరీ మాతను మేడం. Praise the lord. నేను కూడా మేరీ మాతను మేడం, నేను తీయను మేడం. దేవుడు చూపిస్తా అని చెప్పి నా కడుపులో యేసుప్రభు పుట్టాడు మేడం. పుడతా అని చెప్పాడు మేడం నా కల్లో
కల్లో కనిపించి. ఇప్పుడు ఇతను కూడా నీ కడుపున యేసయ్య పుడతాడని చెప్పాడా ఎప్పుడన్నా?
చెప్పాడు మేడం. చెప్పే మనం కలిస్తేనే యేసుప్రభు పుడతాడు అని చెప్పాడు మేడం.
చెప్పాడు. అందుకని నువ్వు కలిసావు. ఇప్పుడు యేసు ప్రభు పుట్టిన తర్వాత ఏమో నాకేం సంబంధం లేదు అంటున్నాడు.
అవును మేడం. అవును.
నాటకాలు ఆపి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది. వాళ్ళు చెప్పే కొన్ని విషయాలు ఏంటంటే, సేవకులందరూ ఇలాగే ఉన్నారు, లేకపోతే సేవకుల్లో చాలామంది ఇలా నడుచుకుంటున్నారు అని అంటే, వాడికి దెయ్యం బట్టి వాడు క్రైస్తవాన్ని చెడగొట్టడానికి ఇలాంటి చెడ పురుగులు, ఈ పురుగు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళనే దేవుడు వదిలిపెట్టడు అంటున్నాను కదా. వాళ్ళనే దేవుడు వదిలిపెట్టడు. ఇష్టం వచ్చినట్టు చేసిన వాళ్ళని వదిలిపెట్టడు, ఇంటర్వ్యూలో పెట్టుకుని అబద్ధాలు చెప్పిన వాళ్ళని వదిలిపెట్టడు, ఎవరిని వదిలిపెట్టడు దేవుడు. ఏమన్నా నార్మల్ అనుకుంటున్నారా? నార్మల్ పర్సన్ అనుకుంటున్నారా? ఆయన జీవం కలిగిన దేవుడు. ఆయనకు నోరుందే మాట్లాడేవాడు, ఆయన కళ్ళు ఉన్నాయి చూసేవాడు. ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే, లైవ్లో వింటున్న వాళ్ళైనా సరే, నేను ఒకటే చెప్తా క్లారిటీగా, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది. మనం గమనించుకోవాలండి మన జీవితంలో ఎలా మాట్లాడుతున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం. వాడు వీళ్ళట పాస్టర్కి వాడికి ఫోన్ చేశారట. పాస్టర్ వాడికి ఫోన్ చేస్తే వాడు, బిడ్డ ప్రైజ్లాడు, బిడ్డ ప్రైజ్లాడు కొడితే మళ్ళీ ఎక్కడెక్కడ విరిగిపోతాయి ఎముకలన్నీ. ఏంటి నాటకాల మాట్లాడుతూ ఉంటే ప్రైజ్లు వీళ్ళు ఏమంటారు సైలెంట్గా, అది స్క్రిప్టెడ్ కనపడుతూనే ఉంది. కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. ఇలా వచ్చిన వాళ్ళందరినీ ప్రబోల పెట్టి ఇలాంటి క్రూరమైన తోడేళ్ళు మీ దగ్గర ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. వాడు వేషధారి, వాడు దొంగ, లేకపోతే వాడు వ్యభిచారి. మన బుద్ధి మారకూడదు, మన ఆలోచన మారకూడదు. దొంగలప్పుడు మనం వాళ్ళతో సహవాసం ఏంటి, అసలు వాళ్ళ దగ్గర ఉండటం ఏంటి? మనం ప్రత్యేకించబడిన వారం, దేవుని చిత్తంలో నడిచేవారు. ఇప్పుడు మీకైనా ఎవరికైనా క్లారిటీ ఏంటంటే, ఒకటి క్లారిటీగా మనకు తెలిసినప్పుడు దాని నుంచి దూరం అవటమా దగ్గర అవటమా అని తెలియాలి. పరిశుద్ధత అయితే దగ్గర అవ్వాలి, అది లోకం అయితే దూరం అవ్వాలి కదా. దేవుని దుఃఖపెట్టే విధంగా నువ్వు మార్చలేవు. నేనుండి ఏదో కూడా చెప్పి చేస్తాను, మార్చలేవు, మార్చలేము. ఇలాంటి లోకంలో ఎంతోమంది నాటకాలు వేసి క్రైస్తవాన్ని పరువు తీయటానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఏంటి మరియమాత అట, యేసుక్రీస్తు వారు పుట్టింది ఒకసారి చాలు, యేసుక్రీస్తు వారు అంటారు. ఎంతోమంది నా గురించి చెప్తారు, నేను పుట్టానని, నేను వచ్చానని ఎన్నో చెప్తారు, మీరు జాగ్రత్త అని చెప్పేసి అన్నాడు. ఇలాంటివి కాదు ఎన్నో వస్తాయి. నేనే యేసుక్రీస్తు వారు ఎంతమంది చెప్పట్లా. మన ఒక డబ్బా రేగుల మొహం ఉంది, ఒక సేవకురాలుగా వేషం ఎత్తి తర్వాత నేను యేసుక్రీస్తు వారిని, నన్ను నమ్మండిరా అని అంటుంది. ఏమిలా ఎక్కడెక్కడ ఇరగొడతాడు దేవుడు.
ఆడవాళ్ళని కాదు, ఎక్కడెక్కడ ఇడిచి కూర్చోబెడతాడు. దేవుడు నీలో లేడా, నాలో లేడా? అందరిలో ఉంటాడు దేవుడు. పరిశుద్ధాత్ముడిగా ఉన్నాడు. ఆయన మనలోకి వస్తారు, మనల్ని నడిపిస్తారు. ఆయన వల్ల మనం పరిశుద్ధంగా బతుకుతున్నాం, ఆయన వల్ల జీవిస్తున్నాం, ఆయన వల్లే బ్రతికి బట్ట కడుతున్నాం. ఆయన మనలో ఉన్నాడు. అవును, నేను ఒక చిన్న యేసుక్రీస్తు వారిని. ఎందుకంటే యేసుక్రీస్తు వారు నాలో ఉన్నాడు కాబట్టి నేను యేసుక్రీస్తు వారిని. ఆయన లేకపోతే నేను లేను, లేకపోతే నా పేరు రవిరాజే. ఆయన ఊపిరి, ఆయన ఉంటేనే నాలో నేను, నాకు పేరు, నేను గొప్ప. ఆయన లేకపోతే నేను ఓన్లీ వట్టి ఖాళీ డబ్బా, ఏముండదు. యేసయ్య నాలో ఉన్నప్పుడే నాకు విలువ. అంతేగాని నేనే యేసుక్రీస్తు వారని అంటే జాగ్రత్త, అది పెద్ద దెయ్యం అని అర్థం. యేసుక్రీస్తు వారు మనకు ఒక్క ఆయనే, తండ్రి ఒక్కడే, ఆయనే మనకు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు, మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, మన కోసం రాబోతున్నాడు. ఈ మధ్యలో వచ్చే ఈ చెత్త చెదారాలన్నీ చెడగొట్టడానికి, పాడు చేయడానికి ఇవన్నీ వస్తున్నాయి. మనం వీటిని చూసి వెనకంజ వేసి నష్టపోవాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు, చెదిరిపోవాల్సిన అవసరం లేదు, ఇంకేదో ఏదో అవ్వాల్సిన అసలు అవసరమే లేదు. మనం చేయాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ఇలాంటి చెత్తలన్నీ దేవుడు మొత్తాన్ని కాల్చేయాలి. ఇలాంటి చెత్తలంతా కాల్చేయాలి. కాల్చేస్తే మళ్ళీ మళ్ళీ రావు. చెత్త కాల్చకుండా ఓ పక్కన పడేస్తే మళ్ళీ అది చెత్తే కనపడుతుంది అక్కడ. అయితే పూర్తిగా చెత్త కాల్చాలి. అందుకని ప్రభువుని అడగాలి మనం, ప్రభు ఇలాంటి చెత్త చెదారాలను మొత్తం కాల్చబడాలి ప్రభు. దైవికమైన పేరుని చెడగొట్టేయడానికి, సేవకుల పేర్లు చెడగొట్టడానికి ఎంతోమంది లెగుస్తున్నారు ప్రభా, నీ పేరుని చెడగొట్టడానికి ఎంతోమంది లెగుస్తున్నారు ప్రభా. ఇలాంటి చెత్త క్రైస్తవ్యంలో ఉన్నా, ఇలాంటి చెత్త బయట ఉన్నా కాల్చేయండి ప్రభా అని మనం అడగగలిగితే దేవుడు పూర్తిగా దహించేస్తాడు. దహించు అగ్నితో ఏముండదు. ఆ బలిపీఠాన్ని కాల్చిన దేవుడు, బలిపీఠం మీద ఉన్న మొత్తాన్ని కాల్చేసిన దేవుడు ఇలాంటి చెత్తను కూడా కాల్చడానికి సమర్థుడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవ్యం ఏమాత్రం ఇది అవ్వాల్సిన అవసరమే లేదు. ఇలాంటివి వస్తుంటాయి. ప్రభు చెప్పకనే చెప్పాడు, అబద్ధ క్రీస్తులు అబద్ధం చెప్పుకుంటే నా పేరు ధరించి నా పేరును కలిగి నేను యేసుని, లేకపోతే నేను పుట్టబోతున్నాను, నేను జన్మించబోతున్నాను అని అపవాది సంబంధమైన వ్యక్తులు ఎంతోమంది చెప్తారు. మనం దానికి ఇది అవ్వాల్సిన అవసరమే లేదు.